రే, ఇక్కడ ఎవరో పడిపోయి ఉన్నారా?
అవునా?
అంకుల్.
అంకుల్, ఏ రాజు నాన్న.
అవునరా అంకుల్.
అంకుల్, ఏ వెళ్ళి రాజు కనిపిస్తున్నారా?
ఏరా?
అంకుల్ అంకుల్.
రాజు, రే రాజు.
ఏంట్రా?
రే, మీ నాన్న అక్కడ పడిపోయి ఉన్నాడు రా.
రే, కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడులే, లేస్తాడులే. అసలే లక్ష రూపాయలు పెట్టరా, ఎక్కడ పోయిద్దో అనే భయం వస్తుంది.
రే, అది కాదురా, ఎంత లేపినా లేవట్లేదురా, నాకేదో భయంగా ఉందిరా.
రే, ఏం కాదని చెప్పాను కదా, ఆడి మధ్యలో ఇసికిమాక.
అరే, నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదురా.
ఎంత లేచిన రావట్లేదు, ఏంటో భయం వస్తుందా? వీడేందో రాజు గారి కోసం అని ఇంకా రాలేదు, వెళ్ళి చూసి రాపో. ఏ రాజు, అప్పుడు మీ నాన్న కలిపి ఉంటే నువ్వు ఇక్కడ తీరిగా కూర్చొని గేమ్స్ ఆడుకుంటున్నావారా?
రే, ఇప్పుడు దాకా ఈడు ఇసుకిచ్చాడు, ఇప్పుడు నువ్వు వచ్చి ఇసుకిస్తున్నావా? రే, ఇప్పుడు దాకా ఈ గేమ్ లో చాలా డబ్బులు పోగొట్టుకున్నారా, తిరిగి ఆ డబ్బులు సంపాదించుకునే దాకా నేను ఎవరిని పట్టించుకోనరా.
లే, అక్కడ మీ నాన్న పడిపోయి లేవట్లేదంటే చెప్పారు అర్థం కాదారా?
రే, ఏంద్రా మీ ఇద్దరు గోల, ఎవరో సచ్చినట్టు?
రే, నిజంగా మీ నాన్న చచ్చిపోయారా?
అవునరా.
ఏంద్రా నేను చెప్పేది?
నిజంగా.
నిజంగా.
ఎక్కడ్రా మా నాన్న?
నేను చూపిస్తాను.
నా కన్నులకి నువ్వు వెన్నెలవి.